హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి ఆలు మరియు బెండకాయ పులుసుని చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలో చూద్దామండి. మనం దాదాపు bendakayapulusu చేసుకుంటూ ఉంటాము, కానీ ఈ విధంగా ఒక్కసారి ఆలుగడ్డలు వేసి పులుసు చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తొందరగా కూడా చేసుకోవచ్చండి. మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టే టైంలో ఇలా చాలా ఈజీగా సింపుల్గా కుక్కర్లో చేసుకోవచ్చండి. ఇలా చేసిన ఈ బెండకాయ ఆలు పులుసుని అన్నంలోకి వేసుకొని కమ్మగా కడుపు నిండా తినేయచ్చండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరి ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే ఈ బెండకాయ ఆలుగడ్డ సూప్ని ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. బెండకాయ ఆలు సూప్ కోసం ముందుగా బెండకాయలను ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. బెండకాయలను ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకున్నానండి. తర్వాత ఆలుగడ్డలను ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకొని పైన పీలర్తో తొక్క తీసేసి ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా తీసుకోవాలండి. తర్వాత కొద్దిగా చింతపండును కూడా తీసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని వాటర్లో నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా నానిన చింతపండులో నుంచి చింతరసాన్ని కూడా తీసుకొని పక్కకు పెట్టుకోవాలండి. చింతపండు అయితే ఒక పెద్ద నిమ్మకాయ కంటే కొద్దిగా ఎక్కువగా తీసుకొని నానబెట్టుకొని చింతరసాన్ని తీసుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఆలు ముక్కలను వేసుకోవాలి. ఇలా ఆలు ముక్కలు కొద్దిగా ఫ్రై అయ్యేదాకా స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలండి. ఈ ఆలు ముక్కలు కొద్దిగా ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి మనం ముందే ఈ ఆలుగడ్డ ముక్కలను వేసుకోవాలి. ఇలా ఆలుగడ్డ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత బెండకాయ ముక్కలను వేసుకోవాలి. అలాగే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఈ ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా కొద్దిసేపు మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం చింతపండు రసాన్ని వేసుకోవాలండి. ఇలా చింతపండు రసాన్ని చేతితో వడకట్టుకొని వేసుకోండి. ఏమైనా చింతపండు పొట్టు నలకలు లాంటివి ఉంటే చేతిలో పడిపోతాయి. ఇలా చింతరసాన్ని వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొన్ని వాటర్ వేసుకోండి. మీకు పులుపు తక్కువ కావాలనుకుంటే మరి కొన్ని వాటర్ ఎక్కువైనా వేసుకోవచ్చు.
ఇలా కొన్ని వాటర్ వేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర మెంతి పొడి వేసుకోండి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఈ బెండకాయ పులుసులోకి మీకు కొద్దిగా పులుపు ఎక్కువ కావాలనుకుంటే కొన్ని వాటర్ తక్కువైనా వేసుకోవచ్చండి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని కుక్కర్ మీద మూత పెట్టుకొని రెండు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి. ఎక్కువగా కూడా అవసరం లేదు, మనకి బెండకాయ ముక్కలు అనేవి తొందరగా ఉడికిపోతాయి కాబట్టి రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనం వేసిన పులుపు కూడా ఈ బెండకాయ ముక్కలకి ఆలుగడ్డ ముక్కలకి చక్కగా పట్టిందండి. బెండకాయ ముక్కలు ఆలుగడ్డ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఈ కూరలోకి మీకు పులుసు కొద్దిగా తక్కువ కావాలనుకుంటే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉంచుకోండి. ఇది కొద్దిగా దగ్గరగా అయిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే బెండకాయ ఆలు సూప్ రెడీ అయిపోయింది. ఇలా చేసిన ఈ కర్రీ అయితే వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే కమ్మగా కడుపు నిండా తినేయొచ్చండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.